హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీ Anu Ravila. ఈరోజు సండే స్పెషల్గా బిర్యానీ అయితే చేస్తున్నా అండి, చూపిస్తాను రండి. చాలా సింపుల్ అండి బిర్యానీ, పెద్ద రిస్క్ అయితే కాదు. ఫస్ట్ అయితే మంచిగా ఒక కుక్కర్ పెట్టుకొని ఆయిల్ పోసుకొని అందులో మంచిగా నెయ్యి వేసుకొని బిర్యానీ దినుసులు అయితే ఒక్కొక్కటిగా వేసుకోవాలన్నమాట. ఏలకులు లాంటివి అయితే ఒక 3 వేసుకోవాలి, లవంగాలు అయితే ఒక 3 వేసుకోవాలి. ఇంకా బిర్యానీ దినుసులు ఉంటే అవి అయితే ఒక్కొక్కటి వేసుకుంటే సరిపోతుంది. ఇంకా మంచిగా పెద్ద పెద్ద సైజు ఉల్లిగడ్డలు ఉంటాయి అవి అయితే మంచిగా 3 కానీ 4 కానీ ఇట్లా కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. నేనైతే చేసేది 3/4 కేజీ రైస్ అనమాట. దానికోసం నాకు ఈ ఉల్లిగడ్డలు అయితే సరిపోతాయి. ఉల్లిగడ్డలు కానీ టమాటాలు కానీ కొంచెం ఎక్కువ వేసుకుంటే మంచిగా గ్రేవీ వస్తుంది అనమాట. ఇట్లా టిక్కుగా రైస్లో మంచిగా కలిసి బిర్యానీ అనేది టేస్ట్గా బాగుంటుంది అనమాట. ఇంకా పెద్ద సైజు టమాటాలు కూడా ఒక 3 తీసుకున్నాను అనమాట. మంచిగా వీటిని ఉడికించుకోవాలి. ముందుగానే చికెన్ అయితే నానబెట్టి పెట్టుకున్నాండి. ఉప్పు, పసుపు, కారం, అల్లం, అలాగే మంచిగా కొత్తిమీర, పుదీనా, ఇంకా కావాల్సినవి అన్నీ అయితే వేసేసిన. చికెన్కి అయితే ఒక స్పూన్ ఆయిల్ కూడా పోసిన అనమాట. మంచిగా నానబెట్టిన చికెన్ని ఈ తాలింపు అంతా వేగినాక ఇవన్నీ వేసుకోవాలండి. దీంట్లో ఆల్రెడీ ఉప్పు, పసుపు, కారం, కొంచెం మసాలా, కొత్తిమీర, పెరుగు, అలాగే కొంచెం నిమ్మరసం 2 డ్రాఫులు అన్నీ కలిపేసి పెట్టిన ఒక స్పూన్ ఆయిల్ మంచిగా ఒక అర్ధగంట నానబెట్టిన అనమాట. ఇంకా ఆ తర్వాత దీన్ని అయితే తాలింపులో వేసేసిన మంచిగా. దీన్ని కూడా పచ్చివాసన పోయే వరకు మంచిగా కలుపుతూ వేయించుకోవాలన్నమాట చికెన్ని. చికెన్ కొంచెం ఉడకాలండి. ఇట్లా మరీ పచ్చి పచ్చిగానే మనం వేసేసి ఆ తర్వాత వాటర్ పోసుకొని రైస్ వేసుకోవద్దు, బాగోదన్నమాట. ఉడికి ఉడక్కుంటుంటుంది. ఒక 20% అన్నా మంచిగా తాలింపులో ఉడికించుకోవాలన్నమాట. ఇంకా ఆ తర్వాత మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు, ఒక 10 నిమిషాల పాటు ఇట్లా మంచిగా కలుపుకోవాలన్నమాట. చికెన్ పచ్చివాసన పోయి కారం, ఉప్పు అన్నీ మనకు పట్టేలాగా మంచిగా ఉంటుంది అనమాట చికెన్ అప్పుడు. ఆ తర్వాత ఒక గ్లాసుకి 2 గ్లాసులు వాటర్ అయితే పోసుకోవాలన్నమాట. మంచిగా కరెక్ట్ కొలతండి ఇది. ఇంకా మీకు తక్కువగా కావాలంటే కూడా పోసుకోవచ్చు అనమాట. కాకపోతే ఇదైతే కరెక్ట్ కొలత. నేను నార్మల్ రైస్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంట్లో ఉంటే కదా మనం అన్నం తినే రైసే అనమాట, బాస్మతి రైస్ అయితే కాదు. దీనికైతే నాకు ఒక గ్లాస్కి 2 గ్లాసుల వాటర్ అయితే సరిపోతుంది అనమాట. మంచిగా దీంట్లో వచ్చేసి ఉప్పు, కారం అన్నీ సరిపోయిందా చూసుకొని మనం వచ్చేసి నిమ్మరసం లాస్ట్లో కొంచెం మళ్ళీ ఇంకొక 2-3 డ్రాప్లు వదిలామంటే రైస్ అనేది అతుక్కోదనమాట. మంచిగా ఒక విజిల్ పెట్టుకున్నామంటే ఇంకా రైస్ అనేది అయితే ఇట్లా అయిపోద్ది, మంచిగా రెడీ అయిపోయినట్టే. బిర్యానీ అయితే మంచి వాసన వస్తుందండి, గుమగుమలాడిపోయే వాసన వస్తుంది. మంచిగా అయింది చూసిరా. ఒక గ్లాసుకి 2 గ్లాసులు వాటర్ చాలన్నమాట నార్మల్ రైస్ అయితే. ఇంకా చూసారా ఎంత మంచిగా వచ్చిందో బిర్యానీ అనేది. మంచిగా వేడి చల్లారినాక పొడి పొడిలాడుతూ బాగుంటుంది అనమాట రైస్ అనేది. ఈరోజైతే మా ఇంట్లో సండే స్పెషల్ అయితే ఇదే అనమాట. ఎక్కువ షాపులలో కాకుండా ఇంట్లోనే ట్రై చేయండి, మంచిగా వస్తుంది బిర్యానీ. చూసారా ఎంత బాగుంది, ఎంత ఎమ్మీగా ఉందో. ఇంకా మంచిగా మన రైతాతో కానీ మంచిగా మనం ఇట్లా మనం చికెన్ గ్రేవీతో కానీ తిన్నామంటే సూపర్గా ఉంటుంది అనమాట బిర్యానీ. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.